Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. ఒక్కోసారి మన మొక్కలు ఎంతో ఇష్టపడి ఎన్నో డబ్బులు పోసి కొనుక్కొస్తామండి. కనీసం అవి రెండు మూడు సంవత్సరాలు కూడా మనతో పాటు ఉండవు అనమాట. పుట్టుకుని చచ్చిపోతాయి. రెండు మూడు సంవత్సరాలు ఉండి చక్కగా పూలు పూసి మనం మురిపించను కూడా మురిపించవు, ఈ లోపలే చచ్చిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనకి ఎంతో బాధ కలుగుతుంది కదా. అలా కలక్కోకుండా ఉండాలంటే, అవి పుట్టుకుని చచ్చిపోకుండా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పే పద్ధతులు పాటించండి. కొన్ని కాకపోతే కొన్నైనా మన చేజారిపోవు అనమాట, మనతో పాటు ఉంటాయండి. ఇదిగోండి చూడండి, దీంట్లో గ్రీన్ చామంతి ఉంది కదా, అది అసలు చచ్చిపోవటానికి రెడీ అయిపోవటం ఏంటి, అసలు చచ్చిపోయిందని అనుకున్నాను అనమాట. నేనేం చేశాను, ఇక లాస్ట్ ఇక ఛాన్స్గా ఒకవేళ బ్రతికితే బ్రతుకుతుంది కదా అనేసి దాంట్లో మొక్క తీసేసి కింద రూట్ రాట్ అయిపోయిందండి అది. దాన్ని ముక్కలుగా కట్ చేసి కొమ్మలుగా కట్ చేసేసి రూటింగ్ హార్మోన్ అంటించి దీంట్లో పెట్టానండి. రాత్రి అంతా వర్షం కురిసిందనమాట. అంటే పెట్టే ఒక నాలుగైదు రోజులు అయ్యింది. ఫస్ట్లో కొంచెం డల్గా ఉంది కానండి, రాత్రి వర్షం కురిసేపాటికి కొంచెం నేవళంగా తయారైంది. కొంచెం పచ్చగా ఉండి కొంచెం బాగానే ఉంది. మరి బ్రతుకుతుందనే అనుకుంటున్నా, మరి ఏమవుతుందో అయితే తెలియదండి. ఇదిగోండి ఇంకోటి ఇక్కడది మొన్నటిదాకా బాగానే ఉందండి, ఇది తర్వాత ట్రిప్లో చచ్చిపోయింది అనమాట. అంటే ఇది కూడా చాలా వరకు పక్కన మొక్కను చూసారా, దానికంటే డల్గా తయారైపోయింది, దానికంటే డల్గా తయారైపోయింది. దీన్ని కూడా బ్రతుకుతుందేమో అన్నట్టుగా ఇక అదే తీ తిప్పుకుంటుందని నేను ఊరుకున్నాను, కానీ కానీ తిప్పుకోవట్లేదు, అది ఇంకా బ్రతకట్లేదు అనమాట. సరే శాంత పాడైపోయేదాకా ఎందుకులే ఇంకా అని చెప్పేసి నేను ఏం చేశానంటే ముక్కలుగా కట్ చేసేసాను. కటింగ్స్ అది తీసేసి కింద రూట్ రాట్ అయిపోయిందండి అది కూడాను. ఆ రూట్ అంతా తీసేసి పైన కొమ్మ పైన చెట్టు అంతా కొమ్మలుగా కట్ చేసేసాను అనమాట. ఇప్పుడు దీన్ని దీంట్లో పెడదామండి. ఈ ఈ డబ్బా అడుగున హోల్స్ చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. ఈ పెద్ద పెద్దగా చేసుకొని ఇప్పుడు వచ్చేది వర్షాకాలం కూడా కదండి, కాబట్టి వర్షాకాలం రావటం కాదు, ఆల్రెడీ వచ్చేసింది కదా. ఈ నీళ్లు అన్నీ కింద ఇక్కడ నిలిచిపోతే కనుక రూట్ రాట్ అయిపోతుంది కదా, అందుకోసం అని చెప్పి పెద్ద పెద్ద హోల్స్గా చేసుకుంటాను చిన్న చిన్న హోల్స్ని. ఇదిగోండి చేసేసాను. ఇప్పుడు దీంట్లో ఆ ఇసుక ఫిల్ చేసేసి ఇక రూటింగ్ హార్మోన్ అంటించుకొని ఎప్పటిలాగా చక్కగా పెట్టుకుందామండి. మనము చివరి ప్రయత్నంగా మనం ఇది చేద్దాము. ఇక్కడ బ్రతుకుంటే దేవుడి దయ ఒకటి రెండు బ్రతుకున్నా చాలు కదా, ఈ సంవత్సరానికి ఉండిపోతాయి మన దగ్గర మనం కొనుక్కున్నాయి. సూర్యమని మనం ఇదవ్వుకోకుండా బాధపడకుండా అనుకుంటున్నాను. ఏమవుతుందో చూద్దాము. ఈ వర్షాలు కనుక కురిసినాయి అనుకోండి బాగా ఇక బ్రతికిపోతాయండి. వర్షంలో పెడితే కొన్ని రోజులు బ్రతికిపోతాయి. ఇంక మళ్ళీ రూట్స్ వచ్చేసిన తర్వాత ఇంకా వర్షం కురని ప్లేస్లో పెట్టాలండి. ఇక ఎప్పుడు వర్షం కురిసే ప్లేస్లో పెట్టినా కొంచెం, ఎందుకంటే కొంచెం ఒక్కోసారి రూట్ రాట్ అయిపోయి కుళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంటుంది కాబట్టి బాగా నిలదొక్కునేదాకా వర్షంలో పెట్టేసేసి బ్రతికిందిరా బాబు ఇహ అనుకున్న తర్వాత తీసి మనము వర్షం కురని ప్లేస్లో పెట్టుకోవాలండి. అప్పుడైతే బాగానే ఉంటాయి మన మొక్కలు. చూడండి, ఇదైతే అసలు శాంత చచ్చిపోయిందని అనుకున్నాను. ఇక ఇది ఏం చేశానంటే నిన్న పొద్దున పెట్టానండి. కట్ చేసిన కటింగ్స్ వాటర్లో వేసానమాట. అసలు ఎప్పటికీ స్టిఫ్గా తయారవ్వలేదు, ఆకులు నిలబడలేదనమాట, ఏలాడిపోతూనే ఉన్నాయి. మళ్ళీ ఏం చేశానంటే కింద కొంచెం కట్ చేసేసి కొమ్మ అప్పుడు పెడితే అప్పుడు కొంచెం స్టిఫ్గా నిలబడినాయండి, కొంచెం యాక్టివ్ అయినాయి ఆకులు. ఇప్పుడు పెట్టుకుందాము. ఇక ఇక ఇప్పుడు బాగానే ఉన్నాయి, కొంచెం పర్వాలేదు అనుకున్నాను. ఇక ఇప్పుడు కింద క్రాస్గా కట్ చేసుకొని మనం ఎప్పట్లాగా రూటింగ్ హార్మోన్ అంటే ఇచ్చి పెట్టుకుందాం ఫ్రెండ్స్. మీ ఏమైనా చెట్లు కనుక ఇలా అయిపోతే అవకోకుండా ఉండమండి. సామాన్యంగా ఏదో ఒక టైంలో ఎవరి చెట్టు అయినా సరే మనం అనుకోమన్నమాట, చచ్చిపోతాయి అని అనుకోరు ఎవరు. ఒక్కొక్కసారి ఇలా అవుతూ ఉంటాయి అన్నమాట. అయినప్పుడు మాత్రం మీరు కంపల్సరీ ఈ దాన్ని వదిలేసి ఊరుకోబాకండి. ఒక్క ఊరికి అట్లా డల్ అయ్యింది అని చూడంగానే వాటర్ ఏమన్నా పొయ్యలేదా ఏంటి అనేది ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. వాటర్ కింద భూమి తడిగానే ఉంది అయినా సరే ఈ మొక్క డల్ అయ్యింది అంటే మాత్రం మీరు ఒకటే అర్థం చేసుకోండి, ఏంటంటే కింద రూట్ రాట్ అయిపోతుంది అని అర్థం అనమాట. అప్పుడు వెంటనే తీసేసి మొక్క వేరే కుండీలోకి మార్చేసేయండి. అట్లయితే బ్రతుకుతుందండి, లేకపోతే మాత్రం బ్రతకదు. ఇది ఈ చిట్కా మనకు వేసవికాలంలో పనిచేయదండి, ఎందుకంటే వేసవికాలం చచ్చి ఎండలేస్తూ ఉంటాయి కాబట్టి వేసవికాలం మాత్రం ఇది పనిచేయదు. ఇక వర్షాకాలం శీతాకాలంలో అయితే మాత్రం కంపల్సరీ పనిచేస్తుంది ఈ చిట్కా. ఈ వేసవికాలం ఏం చేస్తారు అంటే చివరి ఛాన్స్గా మీరు అది సాఫ్ ఫంగిసైడ్ పౌడర్ ఉంది కదా, అది వాటర్లో డైల్యూట్ చేసేసి కాసిన పోసేయండి, దాంట్లో పోసేయండి. ఒకవేళ మామూలుగా అయితే నీళ్ళు ఎక్కువైపోయి చచ్చిపోతే మళ్ళీ నీళ్ళు పోస్తే బ్రతకదు కదా అనుకుంటాం కదా, కానీ మనం ఏం చేస్తాం, మనం ఏం చేయకుండా ఉత్తిగా ఊరుకునే దానికంటే అది బెటర్ కదా. లాస్ట్ ఛాన్స్గా మనం ఒక దాన్ని బ్రతికించుకునే ప్రయత్నం చేసామనే ఏదన్నా ఉంటుంది కదా మనకి సాటిస్ఫాక్షన్, అందుకోసం అని చెప్పేసి ఆ విధంగా చేయండి. ఉండొచ్చు, చెప్పలేం కదా, బ్రతకొచ్చు, అందుకోసం అట్లా చేయండి ఫ్రెండ్స్. ఇవి కూడా ఒకటి కనీసం ఒకటి రెండు బ్రతికినానండి ఈ సంవత్సరం పూలు పూయించుకోవచ్చు. నేను కొన్న రెండు మొక్కలు వృధాగా చచ్చిపోతున్నాయండి, భలే బాధగా ఉంది నాకైతే. ఈరోజు జూన్ థర్డ్ అండి.
ఇది రిజల్ట్ వచ్చేదాకా నేను వెయిట్ చేయనండి, మీకు నేను వీడియో పెట్టేస్తాను. తర్వాత రిజల్ట్ కనుక వస్తే కనుక మళ్ళీ వేరే వీడియో తీసి పెడతాను అనమాట. ఎందుకంటే ఇది చూసి మీరు ఇట్లాంటివి ఏమైనా ఉంటే కనుక ఇలా పెట్టుకుంటారని అనమాట. మళ్ళీ రేపు వర్షాకాలంలో కూడా ఇలాంటి చెట్లు మనకు తయారైపోతాయండి, చూసుకుంటూ ఉండండి ఎప్పటికప్పుడు. వర్షాకాలం కూడా వర్షాలు ఎక్కువైపోయి కూడా ఇలాంటి ప్రాబ్లం వచ్చేస్తూ ఉంటుంది మన చెట్లకి. కాబట్టి ఒక కన్ను ఆల్రెడీ ఎప్పుడూ వాటి మీద వేసి ఉంచుతూ ఉండాలన్నమాట మొక్కల మీద. ఈ విధంగా మొత్తం అన్నీ కింద రూటింగ్ హార్మోన్ అంటించి నాటేసుకుని ఇది పార్షియల్ షేడ్లో పెట్టుకోవచ్చండి, లేదా నీడ పట్టునైనా పెట్టుకోవచ్చు. డైరెక్ట్ ఎండలో మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్, ఎండలో పెడితే ఇంకా డల్ అయిపోతాయి అన్నమాట. కింద ఆల్రెడీ తడిగా ఉందండి, ఇంకా మనం వాటరింగ్ చేయవసరం లేదు. తడి లేకపోతే మాత్రం కంపల్సరీ వాటరింగ్ చేయండి. తర్వాత ఎప్పుడు ఆరిపోతే అప్పుడు వాటరింగ్ చేయండి ఫ్రెండ్స్. ఇది పది పదిహేను రోజుల్లో మనకి రూట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. ఏం మరీ డల్ అయిపోయినాయి కదా, మరి వీటికి ఏమొస్తాయో చూద్దాం. మనం ఇంకా నేను ముందే చేయాల్సింది, ఒక వారం రోజుల నుంచి ఇది ఇలా అయిపోతుంది. ఇక నేను అశ్రద్ధ చేసి ఊరుకున్నాను. ఈ విధంగా చేసుకోవాలండి. ఏమైనా చెట్లు కనుక ఇలాంటివి ఉంటే కనుక మీకు కంపల్సరీగా ఈ చిట్కా పాటించండి. చాలా వరకు బ్రతికే ఛాన్సులు ఉంటాయి. కొన్ని కాకపోతే కొన్నైనా బ్రతికే ఛాన్సులు ఉంటాయండి. మనం ఎంత డబ్బులు పోసి కొనుక్కుని ఆశ పెట్టుకున్న చెట్లు వృధాగా వేస్ట్ అయిపోకుండా, <clears throat> వృధాగా చచ్చిపోకుండా కొన్ని సేవ్ చేసుకున్నట్లు అవుతుందన్నమాట ఇలా చేస్తే. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you. Bye.